హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనము రోజువారి రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఇక కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే వ్యాపారంలో ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు ఈ రోజు అభివృద్ధి బాటలో సాగుతాయి ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఉన్నతాధికారుల యొక్క అండదండలను పొందుతారు ఇక ఈ రోజు కర్కాటక రాశి వారికి నూతన పరిచయాలు అనేవి పెరుగుతాయి చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది అలాగే గృహంలో శుభకార్యాలను నిర్వహిస్తారు ఇక రాజకీయ సంబంధ సమావేశాలకు ఆహ్వానాలను అందుకుంటారు ఇక ఈరోజు కర్కాటక రాశి వారు ఎవరైతే నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి పెట్టుబడులు కోసం చూస్తున్నారో అవి సకాలంలో అందుతాయి ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు గోచరిస్తున్నవి నూతన వస్తు వాహన యోగం ఉన్నది అనుకోని ధనలాభం అనేది కలుగుతుంది ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు ఆస్తిల సూచనలు కూడా కనిపిస్తున్నవి లోన్స్ కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారికి లోన్స్ లభించే అవకాశం కూడా కనిపిస్తుంది అలాగే ధనాదాయం బాగుండడం వలన రుణాలను తీర్చగలుగుతారు ఇక భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్ట్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్ట్లు దక్కించుకోగలుగుతారు ప్రశాంతమైన జీవనం అనేది ఉంటుంది అలాగే కర్కాటక రాశిలోని మహిళలు ఆభరణాలను కొనుగోలు చేస్తారు ఇక షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెట్టారో వారు మంచి లాభాలను అందుకుంటారు ఇక విదేశాలలో విద్యాపరంగా వృత్తిపరంగా వ్యాపార పరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారు ఈ రోజు స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి మంచి రోజుగా చెప్పవచ్చు అలాగే నూతన గృహయోగం కూడా పొందుతారు ఇక ఈ రోజు కర్కాటక రాశి వారు బంధుమిత్రులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు తమ మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు ఇక కర్కాటక రాశి వారు ఈరోజు అనుకున్న పనులను అనుకున్నట్టుగా సాధించగలుగుతారు ఇక ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో వాటికి ఈరోజు కార్యరూపం ఇవ్వగలుగుతారు ఆలయాలను సందర్శిస్తారు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదేవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహం నిశ్చయమవుతుంది నిరుద్యోగులు వారికి కూడా ఉద్యోగ యోగం అనేది కనబడుతుంది అలాగే స్నేహితులతో కలిసి కీలకమైన విషయాలపై చర్చలు చేస్తారు ఇక ఊహించని విధంగా ఒక వ్యక్తి ద్వారా సహాయాన్ని పొందుతారు అలాగే ఈరోజు మీ మాటకు ఎదురు అనేది ఉండదు వ్యాపార వాణిజ్య వేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలకు కావాల్సిన కొత్త పెట్టుబడులను అందుకోగలుగుతారు అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక సమాచారం సంతోషాన్ని కలిగిస్తుంది ముఖ్యంగా విద్యార్థులకు మంచి ఫలితాలనేవి గోచరిస్తున్నవి పారిశ్రామికవేత్తలకు కళాకారులకు నూతన అవకాశాలు అనేవి అందుతాయి అలాగే రాజకీయ రంగం వారికి మంచి పేరు ప్రఖ్యాతలు అనేవి లభిస్తాయి మహిళలకి కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అనేవి సంపూర్ణంగా అందుతాయి ఇక ఈ రోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు నీలం ప్రతికూలమైన రంగు గులాబీ అదృష్ట సంఖ్య తొమ్మిది ఈ రోజు కర్కాటక రాశి వారు కనకదుర్గా దేవి స్తోత్రాలు పఠించడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుతారు అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు